Police communication వచ్చేసి it is a background service for the regular police. అంటే కమ్యూనికేషన్ ఎఫెక్టివ్ లేకపోతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ తొందరగా జరగదు. ఒకప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. సెక్యూర్ కమ్యూనికేషన్ అన్నది లేనందువల్లనే మాధవరెడ్డి గారిని గ్రే హౌండ్స్లో ఆయన హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కమ్యూనికేషన్ వాళ్ళు మానిటర్ చేసి ఆయన బాంబ్ బ్లాస్ట్ చేశారు. ఇప్పుడు పరిస్థితులు అది కాదు, సెక్యూర్ కమ్యూనికేషన్ వచ్చేసింది. చూసారా ఇంపార్టెన్స్ ఆఫ్ కమ్యూనికేషన్ గురించి. అలాగనే ఎటువంటి పెద్ద పెద్ద ఫేర్స్ జరుగుతాయి, గణేష్ నిమజ్జనం కావాలి, ఆ టైంలో కమ్యూనికేషన్ వ్యవస్థ వల్లనే పోలీసింగ్ పర్ఫెక్ట్గా చేయగలిగారు. లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో కమ్యూనికేషన్ అనేది one of the backbone. So ఈ డిపార్ట్మెంట్లో ఇంకోటి ఏంటంటే రెగ్యులర్ రోజు రోజు వారి ఇటువంటి ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్ అన్ని పెట్టుకోవడం ఒకటి, that is called general maintenance చేయడము కాకుండా మన పోలీస్ వ్యవస్థ స్టేట్లో మనం టెక్నికల్గా ఎలా ఉన్నాము, మన టెక్నాలజీలో మనం ఇంకోటి అంటే మీకు ఎలక్ట్రానిక్ టెలికామ్ మీకు తెలుసు అండి, లైక్ సెల్ ఫోన్, ఈరోజు ఉన్న ఫోను వేరే మోడల్ ఒక వారం నెలలు వస్తుంది, టెక్నాలజీ మారుతూ ఉంటుంది. టెక్నాలజీ మారినప్పుడు మనము ఏ విధమైన అత్యాధునిక టెక్నాలజీ మనం తీసుకురావాలి అంటే దీన్ని అది కంటిన్యూస్గా టెక్నాలజీ అప్గ్రేడేషన్ చేయడం, మోడర్నైజ్ చేయడం కూడా మా యొక్క కర్తవ్యం. దీంట్లో నేను చాలా కాన్సన్ట్రేట్ చేసుకుంటూ నేను నా డిఐజీ టైంలో డిజిటల్ కమ్యూనికేషన్ నెట్వర్క్ తీసుకురావాలని ఒక కోరిక ఏర్పడినప్పుడు ఏదైనా చూడండి, మేము చెప్పాను కదా, బ్యాక్గ్రౌండ్ సర్వీసెస్కి ఎవరి సపోర్ట్ కావాలి, మెయిన్ ఫ్రంట్ వాళ్ళకి మేము ఇది మేము ఒక ప్లాన్ ఇచ్చినప్పుడు మా పై ఆఫీసర్స్ పై ఆఫీసర్ డీజీ కాదు వీళ్ళందరూ దాన్ని విజువలైజ్ చేయి, ఎస్ ఇది మనకు తీసుకురావాలండి, మనం దీని గురించి అలా సపోర్ట్ ఉండాలి. ఆ విధంగా నాకు నేను చాలా అదృష్టవంతునండి. నాకు చాలా సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ నాకు చాలా సపోర్ట్ చేశారు. టెలికమ్యూనికేషన్ డిఐజీగా మూడు సంవత్సరాలు చేసుకుంటూ ఆ టైంలో మేము ఈ యొక్క digital networking called TETRA TETRA అనేది మనము వరల్డ్ వైడ్లో యునైటెడ్ నేషన్స్ మిషన్ వాళ్ళు కూడా టెట్రా కమ్యూనికేషన్ ఉపయోగిస్తున్నారు. అదే డిజిటల్ కమ్యూనికేషన్లో వాయిస్, వీడియో, సెక్యూరిటీ అవన్నీ, తర్వాత పొజిషన్, లొకేషన్ అన్నీ ఉండేవి. అవి తీసుకొచ్చిన తర్వాత మేము దాన్ని తీసుకురావాలి, పెట్టాలి అని మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, ఫస్ట్ సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రభాకర్ గారు, ఐపీఎస్ ప్రభాకర్ గారు, కమిషనర్ ఆఫ్ సైబరాబాద్. ఆయన సైబరాబాద్లో మేము ఫస్ట్ మొదట ఇంట్రొడ్యూస్ చేసాం. దాన్ని ఇనాగ్రేట్ చేశారు కిరణ్ కుమార్ కిరణ్ కుమార్ గారు సీఎం గారు ద్వారా ఇనాగ్రేషన్ చేయడం జరిగిందండి. ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ అనే దానికి ఏం కావాలంటే కొన్ని కొన్నిటికి ఒకసారి ఏమవుతుందంటే అప్స్ అండ్ డౌన్స్ ఎలా వస్తుందంటే ఆ కమ్యూనికేషన్ నెట్వర్క్ అంతా ఇంటర్ కనెక్టివిటీ మీద పనిచేస్తుంది. ఇంటర్ కనెక్టివిటీ అన్నది మేము ఆ రోజుల్లో నేను వెళ్ళిన తర్వాత ఏమైందంటే బిఎస్ఎన్ఎల్ని మేము నమ్ముకున్నాం. మీకు తెలుసు, అది గవర్నమెంట్ సంస్థ. బిఎస్ఎన్ఎల్ మాకు మంచి ఇంటర్ కనెక్టివిటీ ఇవ్వడం అనేది వాళ్ళు చేయలేకపోయారు. వ్యవస్థ కొద్ది రోజులు దెబ్బతినడం జరిగింది. కానీ ఈ రోజుకి ఇంటర్నేషనల్ లెవెల్లో tetra communication is one of the superior technology.